నమస్కారం. నా పేరు పా మదార్ పాషా. నా పేరు మదార్ పాషా. మాది వరంగల్ వరంగల్ జిల్లా. ప్రజా దర్బార్ స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు మొదటిసారి వచ్చాను. ఇంతకుముందు కూడా ఒకసారి అప్లికేషన్ ఇచ్చాను సార్, డబుల్ బెడ్రూమ్ గురించి. అది ఆ లెటర్ వచ్చింది కానీ ఇంకా ఏం ఇవ్వలేదు, రాలేదు, పోలేదు. మరి కేసీఆర్ ఉన్నప్పుడు అడగకుండానే వెయ్యి రూపాయలు ఇచ్చిండు, నాలుగు వేలు అదే పింఛను గుర్తు అవుతాను సార్. ఇప్పుడు కనీసం మరి రేవంత్ రెడ్డి ఆరు వేలు ఇస్తా అన్నాడు, ఇంతవరకు ఆ పింఛనే అసలు గతే లేదు, ఆ ఊసే తీస్తలేడు. ఎందుకంటే తప్పకుండా మరి వికలాంగుల బాధలు కూడా పట్టించుకొని ఈ ఆరు వేలు పింఛని తక్షణమే మనకు మంజూరు చేస్తే బాగుంటుంది. అడగకుండా ఇచ్చిన కేసీఆర్ గారే మళ్ళీ ఈ ప్రభుత్వం ఒకసారి వస్తే బాగుండు, కానీ అదృష్టం రాలేదు సార్. మరి ఈ హామీలు అన్ని ఈ హామీలలో ఈ వికలాంగుల ఈ ఆసరా పింఛన్ అనేది ముఖ్యం సార్. మరి ఆ పింఛన్తోనే కదా మేము బతికేది. మరి వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టులు కూడా చాలామంది వికలాంగులు చదువుకొని పీజీ డిగ్రీలు చేసిన వాళ్ళు కూడా వెనుకబడుతున్నారు సార్. మరి వాళ్ళకు కూడా ఈ కంపల్సరీ ఆ పోస్టులు, బ్యాక్లాగ్ పోస్టులు తప్పకుండా ఈ ఇప్పుడు ఆల్రెడీ ఎలక్షన్లు అయిపోయినాయి. ఎలక్షన్ కోడ్ ఉండేసరికి ఎలక్షన్ తర్వాత తర్వాత అన్నారు. అది కూడా మరి ఇప్పుడు ఖచ్చితంగా కంపల్సరీ ఇప్పుడు వికలాంగులకు బ్యాక్ పోస్టులు తప్పకుండా వేయించి ఈ ఆరు వేల పింఛన్ మాత్రం తప్పకుండా వికలాంగులకు ఆదుకోవాలని కోరుకుంటున్నా సార్. మరి వరంగల్ నుండి వచ్చినా కాబట్టి మాది వర్ధన్నపేట మండలం, వరంగల్ జిల్లా. అక్కడ నుండి ప్రజా దర్బార్కి వచ్చిన తప్పకుండా మాకు ఈ వికలాంగులకు ఈ నెల నుండే స్టా ఆరు వేల పింఛన్ ఇస్తే మేము మా కాళ్ళ మీద మేము నిలబడి బతికేంత ఆశతో ఉన్నాం సార్. మా వికలాంగ మా తల్లిదండ్రులు కూడా మా మీద ఆశ ఆశతో ఉన్నారు కదా, మా కొడుకుకు ఆరు వేలు వస్తే ఈయన మేము బతకగలుగుతామని ఆ ఆశ కూడా నిరాశకు గురయ్యే పరిస్థితి ఉంది సార్. బిల్కుల్గా నాకు చదువుకున్న వాళ్ళు అట్లా ఉన్నారు, చదువు లేని వాళ్ళు కూడా అట్లా ఉన్నది. మరి ఇప్పుడు రెండు కాళ్ళు లేని పరిస్థితి, నేను ఎక్కువ చదువుకోలేదు ఇప్పుడు కాబట్టి అమ్మ నాన్న కూడా మా మీద ఆశ పెట్టుకున్నారు సార్. తప్పకుండా మరి ఇప్పుడు నేను వరంగల్ ఇప్పుడు ఇక్కడ నుండి ఈ అప్లికేషన్ పెట్టి వరంగల్ పోవాలి. ఒక్కసారి పెట్టినా ఆ డబుల్ బెడ్ గురించి ఇంకా ఏం కాలేదు, మళ్ళీ పెడదామని వచ్చా సార్. ఇప్పుడు ఆల్రెడీ ఐదు గంటల వరకు ఉంటారని చెప్తే ఇద్దరం వచ్చాము. ఇప్పుడు అన్న ఆల్రెడీ ఒకటి లోపలికి పోయిండు, ఆయన రాగానే నేను ఆ అప్లికేషన్ ఇచ్చేది ఉంటుంది. మరి తప్పకుండా రేవంత్ రెడ్డికి దండ నిజంగా చెప్తున్నా, దండ పెట్టి చెప్తున్నా, ఈసారి తప్పకుండా ఈ నెల నుండే మాకు తక్షణమే ఆరు వేలు పింఛను అందించాలని కోరుకుంటున్నాను.